ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అంటుంది మన హిందూ ధర్మం. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు నడయాడతారు. దేవతలు ఎక్కడ నడయాడతారో అక్కడ ధర్మ సామ్రాజ్యం వెల్లివిరుస్తుంది. అంటే స్త్రీలను పూజిస్తే దేవతలు ఇష్టపడతారు, ఆనందిస్తారు, సంతోషిస్తారు. అయితే ఎలా పూజించాలి, ఏ రకంగా పూజించాలి? ఈ సూత్రం అందరూ చెప్పుకుంటూ ఉంటారు, ప్రస్తావిస్తూ ఉంటారు. మహిళల గౌరవాన్ని గురించి మాట్లాడేటప్పుడు ప్రధానంగా ఏ ఇతర మతాలలోనూ లేనటువంటి అద్భుతమైనటువంటి సూత్రం, మన హిందూ ధర్మానికి మూలమైనటువంటి సూత్రం ఈ సూత్రం. దీన్ని చాలామంది చాలా సందర్భాలలో ప్రస్తావిస్తూ ఉంటారు. అయితే ఎలా పూజించాలి, ఏ విధంగా పూజించాలి, ఏ ఏ వస్తువులతో ఆరాధించాలి, వాళ్లను ఏ విధంగా గౌరవించాలి అనంటే తప్పకుండా మీరందరూ కూడా చూడవలసిన, పాల్గొనవలసిన, ఆచరించవలసినటువంటిది ఏమిటో తెలుసా? దశ సహస్ర సువాసినీ పూజ. మన శ్రీశక్తిపీఠ ఆధ్వర్యంలో దశ సహస్ర సువాసినీ పూజ కార్యక్రమం జనవరి ఆరున జరగబోతూ ఉన్నది. అందులో పాల్గొంటే ఈ సూత్రానికి అసలైన అర్థం మీరు తెలుసుకోగలుగుతారు. సువాసనలను పూజిస్తే శక్తి సంతోషిస్తుంది. స్త్రీలను గౌరవించటం, ఆరాధించటం మన సనాతన భారతీయ సంస్కృతి సంప్రదాయం మనకు నేర్పించింది. అయితే ఆ వస్తున్నటువంటి ఆ సూత్రము ఎలా ఆచరించాలో, ఎలా పాటించాలో ప్రత్యక్షంగా అందరికీ అందిస్తున్నటువంటి పీఠం మన శ్రీశక్తి పీఠం. పేరుకే శ్రీశక్తి పీఠం. దీని ప్రధాన సిద్ధాంతం ఏమిటి అంటే స్త్రీ శక్తి పీఠంగా ఇది ప్రజలలో ముందుకు వెళ్తున్నది. హిందూ ధర్మ సామ్రాజ్యంలో స్త్రీల యొక్క స్థానం సుస్థిరపరుస్తూ ఉన్నది. స్త్రీలను ఎలా పూజించాలో మనం నేర్పిస్తూ ఉన్నాం. కొన్ని వేల లక్షల మంది ప్రజలు ఈ స్త్రీలకు సంబంధించినటువంటి పూజా విధానాలను నేర్చుకుంటున్నారు, గౌరవిస్తున్నారు, వాళ్ళు స్వయంగా ఆచరిస్తూ ఉన్నారు. మన శ్రీ శక్తిపీఠం సగర్వంగా చెప్పుకునేటువంటి అంశం, ఇప్పటి వరకు సుమారుగా యాభై వేల మంది మహిళలకు మనం అమ్మవారి స్వరూపాలుగా భావించి వాళ్లను గౌరవించుకున్నాం, పూజించుకున్నాం. చిన్న పిల్లలతో మొదలు పెట్టుకొని బాలపూజ, కుమారీ పూజ, కన్యా పూజ, సువాసిని పూజ, సంతానలక్ష్మి పూజ, పూర్వ సువాసులకు మాతృపూజ, ఇలా అన్ని వయస్సులో ఉన్నటువంటి మహిళలను ప్రత్యేకంగా ఆదరించి వాళ్లను గౌరవించి వాళ్లకు అన్ని విధి విధానాలతో పూజను ఆచరించేటువంటి లక్ష్యంతో శ్రీ శక్తిపీఠం ముందుకు వెళ్తూ ఉన్నది.
మన శాక్తేయంలో అంటే శక్తిని ఆదిశక్తిగా పూజించటం, ఆ జగన్మాత స్వరూపమే ఈ సమస్త సృష్టికి కూడా మూలము అని చెప్పేటువంటి శాక్తేయంలో పరమేశ్వరిని సంతృప్తిపరిచేటువంటి ఆరాధన ఏమిటి అని అంటే స్త్రీలను పూజించండి, స్త్రీలను గౌరవించండి అని మనకు కనిపిస్తుంది. అందుకనే నారీ నమోస్తుతే అనేటువంటి కార్యక్రమం ద్వారా మనం వివిధ వయసుల్లో ఉన్నటువంటి స్త్రీ మూర్తులను ఆరాధించుకున్నాం, అర్చించుకున్నాం, పూజించుకున్నాం. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మనకి దేవీ సప్తశతి చెబుతూ ఉన్నది. ఆ దేవి యొక్క తత్వాన్ని ప్రతి స్త్రీలోనూ కూడాను దర్శించటానికే మనం నారీ నమోస్తుతే అనేటువంటి ఈ పూజా విధానాన్ని ప్రజలలోకి తీసుకువెళ్తున్నాం. లక్షలాది మంది ప్రజలు ఈ దేవీ స్వరూపంగా ఈ స్త్రీమూర్తులను ఆరాధించి వాళ్లను పూజించి కామ్యసిద్ధి పొందుతూ ఉన్నారు అమ్మవారి అనుగ్రహం వల్ల. సాక్షాత్ పరమేశ్వరే ప్రతి స్త్రీ రూపంలోనూ ఉండి ఈ పూజను స్వీకరిస్తుంది. యద్భావం తద్భవతి. నేను పూజిస్తున్నది స్త్రీ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరిని అని ఆరాధిస్తే ఆమె ఆ పూజను స్వీకరిస్తుంది, అనుగ్రహిస్తుంది. అమ్మవారు తీసుకున్నటువంటి అన్ని రూపాలలో ప్రధానమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రూపం లలితా త్రిపుర సుందరీదేవి రూపం. ఆమె సహస్రనామావళిలో అమ్మవారి రూపాలను వర్ణిస్తూ ఆమె వైభవాన్ని తెలియజేస్తూ సుమంగళి, సుఖకరి, సువేషాఢ్య, సువాసిని అనేటువంటి నామాన్ని చెప్పారు. ఆది ముత్తైదువుగా, ఆది సువాసినిగా, నిత్య సువాసినిగా అమ్మవారిని కీర్తించారు. అందుకని ఈసారి ఆ అమ్మవారిని సువాసిని రూపంలో ఆరాధించాలి అనేటువంటి సంకల్పంతో మనం దశ సహస్ర సువాసిని పూజను ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నాం. లలితాదేవికి ఇష్టం ఏమిష్టం? సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస అన్నారు వశిన్యాది వాగ్దేవతలు. సువాసునులను పూజిస్తే అమ్మవారికి చాలా ప్రీతి కలుగుతుంది. ఒక్క సువాసిని పూజిస్తేనే అంత ప్రీతి కలుగుతుందే అమ్మవారికి. అలాంటిది ఒకే చోట పదివేల మంది సువాసునులను మనం ఆరాధించబోతున్నాం, పూజించబోతున్నామంటే ఆ వైభవం ఎలా ఉంటుందో ఆలోచించండి. సాక్షాత్ పరమేశ్వరి అయినటువంటి లలితాదేవి ఆ సువాసిని రూపంలో అక్కడ కొలువై ఉంటుంది. ఆ పూజలను స్వీకరిస్తుంది, తన కరుణను అందరి మీద కూడా ప్రసరింపజేస్తుంది.
సువాసిని పూజ చేయటం అంటే ఏదో దసరా నవరాత్రులప్పుడు చేయటమా, అప్పుడప్పుడు చేయటమా, ఎప్పుడూ చెయ్యొచ్చా అనంటే అస్సలు ఇది ఎప్పుడు మొదలైందో చూడండి, అందులోనే మనకు సమాధానం దొరుకుతుంది. ఆ జగన్మాత అయినటువంటి లలితా పరాభట్టారిక ఆమె చేసింది మొట్టమొదటిసారిగా సువాసిని పూజ. భండాసుర సంహారం కోసం అవతరించినటువంటి దేవి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవతల యొక్క కార్యం చేయటం ఏమిటి అంటే భండాసురుడనేటువంటి రాక్షసుని సంహరించి ఈ లోకాలను రక్షించడానికి అవతరించినటువంటి తల్లి, ఆ కార్యక్రమం, ఆ సంహారం, ఆ యుద్ధం నిర్విఘ్నంగా జరగాలి అనంటే మొట్టమొదటగా చేసినటువంటి పూజే సువాసిని పూజ. షోడశిగా పదహారు కళలతో ప్రకాశించేటువంటి పరమేశ్వరి తన శరీరంలో నుండి సువాసులను సృష్టించి వాళ్లను పూజించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని ఆమె యుద్ధానికి బయలుదేరింది. వాళ్ళు అడిగారట, అమ్మా మేము నీ అంశలమే కదా అంటే, నా అంశలైనప్పటికీ కూడాను నేనైనా సరే మిమ్మల్ని పూజించే యుద్ధానికి వెళ్తున్నాను. ఏ కార్యక్రమం నిర్విఘ్నంగా ముందుకు జరగాలన్నా, నా అనుగ్రహం కలగాలన్నా సువాసిని పూజ చేయవలసిందే అనన్నది. లలితాదేవి ఆమె సువాసిని పూజ చేసినప్పుడు ఒక మాట చెప్పింది. దేవతలందరూ ఆశ్చర్యపడుతూ చూస్తూ ఉన్నారు. ఇదేమిటి, ఇంతకు ముందు మేమెప్పుడూ కని విని ఎరుగలేదు, సాక్షాత్ పరమేశ్వరిగా దిగి వచ్చినటువంటి ఈ దేవి ఆమె సువాసులను స్త్రీలను పూజిస్తున్నదేమిటి అంటే దేవతలందరినీ చూసి లలితా పర పరమేశ్వరి చెప్పింది ఒక మాట, సువాసిని కృప ఎత్ర తత్ర సిద్ధిర్న సంశయ. సువాసిని యొక్క కృప ఆశీర్వచనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా సంకల్ప సిద్ధి జరుగుతుంది. ఆ సువాసిని ఆశీర్వచనం వల్ల ఏ కార్యక్రమం తలబెట్టినా నిర్విఘ్నంగా పూర్తవుతుంది అని సాక్షాత్ లలితాదేవి ఆనాడు చెప్పింది. దేవతలందరికీ కూడాను చూపించింది. ఎక్కడైతే సువాసిని పూజ ఈ విధంగా జరుగుతుందో అక్కడక్కడకల్లా మీరు వెళ్ళాలి, ఆ కా ఆ ప్రదేశంలోకి మీరు వెళ్ళి వాళ్ళ కోరికలన్నీ మీరు తీర్చాలి అని అమ్మవారు ఆజ్ఞాపించింది. అదే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. లలితా పరాభట్టారిక యొక్క ఆజ్ఞ వల్ల ఎక్కడ స్త్రీలను పూజించినా, ఎక్కడ సువాసనలను పూజించినా దేవతలు ఆనాటి నుంచి వస్తూ ఉన్నారు. ఆ సువాసనల యొక్క ఆశీర్వచన బలంలో, ఆశీర్వచనటువంటి రూపంలో ఆ సంకల్ప సిద్ధి జరగటానికి దేవతలు కూడా వాళ్ళ కృపను అందిస్తూ ఉన్నారు.
సువాసిని పూజ చూస్తే ఏమొస్తుంది? సువాసిని పూజలో పాల్గొంటే ఏమొస్తుంది? సువాసిని పూజ చేస్తే ఏమొస్తుంది అంటే సువాసిని ప్రసాదేన సర్వం సిద్ధ్యతి నిశ్చయ. నిశ్చయంగా సువాసిని అనుగ్రహంతో అన్ని కార్యములు కూడాను సిద్ధిస్తాయి, ఇందులో ఎటువంటి సందేహము లేదు అంటుంది శాక్తేయం. అంటే సువాసునులను పూజించటం మీరు చూసినా, ఆ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నా, సువాసిని పూజను స్వీకరించినా, సువాసునులకు మీరు పూజ చేసినా, అంటే చూసినా, విన్నా, చేసినా, ఏది ఎందులో పాల్గొన్నా, ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ రకంగా అయినా సరే ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఆ సువాసనుల యొక్క ఆశీర్వచనం వల్ల కను ఖచ్చితంగా అనుకున్నవన్నీ కోరుకున్నవన్నీ కూడాను అయితే ధర్మబద్ధమైనటువంటి కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి సువాసిని పూజ మామూలుగా చేసేదానికంటే ఇంతకుముందు మనం అనేకసార్లు చేసుకున్నాం. సహస్ర సువాసిని పూజ, ద్విసహస్ర సువాసిని పూజ అలా మొదలు పెట్టుకొని ఇప్పుడు దశ సహస్ర సువాసిని పూజ చేసుకోబోతూ ఉన్నాం. పదివేల మంది సువాసనుల యొక్క ఆశీర్వచనం మీరు గనక పొందితే సాక్షాత్ పరమేశ్వరి యొక్క ఆశీర్వచనం ప్రత్యక్షంగా పొందినట్టే. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనండి. సాధారణంగా మిగిలిన దేశాల్లో చూడండి, అంతర్జాతీయంగా మనం గనక గమనిస్తే ఉమెన్స్ డే అని మార్చ్ ఎయిత్ ఒక్కరోజు చేసుకుంటారు. కానీ మన భారతదేశంలో మనకు ప్రతిరోజు కూడా ఉమెన్స్ డేనే. మనకి ఆహారం ఇచ్చేటువంటి స్వరూపంగా అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని భావిస్తూ ఉన్నాం. నదులను నదీమ తల్లులుగా కొలుస్తూ ఉన్నాం. అలాగే నిద్రను నిద్రాదేవిగా మనం పూజిస్తూ ఉన్నాం. అంటే మానవుడి యొక్క మనుగడకు కావలసినటువంటి అన్నీ కూడాను సాక్షాత్ పరమేశ్వరి స్వరూపంగా భావిస్తూ ఉన్నాం. అంతేనా? మన సంస్కారం ఎలాంటిది అనంటే మన భారత మాతను, ఆమెను మన తల్లిగా మనం భావిస్తూ ఉన్నాం. మన తల్లి ఒడిలోకి మనం చేరుతాము. మన తల్లి గర్భంలో నుంచి మొదలైనటువంటి మన జీవితం మళ్ళీ ఆ భారతదేశము, ఆ పుడమి తల్లి ఒడిలోకి చేరే మన జీవితాన్ని ముగిస్తాము అంటున్నది మన సంస్కృతి. మన భారతదేశాన్ని విశ్వగురువుగా చెబుతున్నారు ప్రపంచానికి. కేవలం విశ్వగురు మాత్రమే కాదు, విశ్వమాతగా ప్రకాశిస్తుంది మన భరతమాత. ఏ దేశంలో లేనటువంటి విధంగా, ఏ జాతిలో లేనటువంటి విధంగా స్త్రీని, ప్రతి స్త్రీని కూడా తల్లిగా భావించేటువంటి అద్భుతమైనటువంటి సంస్కారం, సంస్కృతి ఉన్నటువంటి ఏకైక జాతి మన భరత జాతి. ఆ జాతి యొక్క స్ఫూర్తితో మనం చేసుకునేదే ఈ దశ సహస్ర సువాసిని పూజ.